ఫ్రెండ్స్, మీరు నేను చెప్తే నమ్మరు కానీ నా బట్టలు ఎంత పచ్చిగా అయిపోయినాయి చూడండి. ఇట్లా పిండితే మొత్తం వాటర్ వెళ్తున్నాయి. నేను ఎంత రిస్క్ తీసుకుంటున్నానో మీకు అర్థం కావాలి. చూడొచ్చు, నేను పండుకున్న బెడ్షీట్ ఇది, కింద వేసుకొని పండుకున్న క్యాంపింగ్లా. దీన్ని పిండితే ఎటువంటి వాటర్ వెళ్తున్నాయి చూడండి, చూడొచ్చు. చూడండి, బట్టలు పిండినట్టు వెళ్తున్నాయి వాటర్. ఇక నా క్యాంపింగ్ మొత్తం నానిపోయింది మొత్తానికి అయితే. చూడొచ్చు, ఇంకా బయట వాన పడుతుంది. నా క్యాంపింగ్ పరిస్థితి చూపెడతాం మీకు లోపట్లో ఎట్లయిందో. ఈ బట్టలు మొత్తం పచ్చిగా అయినాయి, ఆ రేంజ్లో నానిపోయినాయి మొత్తం. దయచేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. చాలా అంటే చాలా పచ్చిగా అయిపోయినాయి బట్టలు కూడా. ఇంత కష్టపడి ప్రయత్నం చేస్తున్నా, అంతా మీ సపోర్ట్ వల్లనే. దయచేసి ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా.
మొత్తం అయితే పెద్ద హైవేలో మొత్తం నానుకుంటూ అయితే పోతున్నా. పిచ్చి నానుడు అవుతుంది వచ్చిన కాడికి వెళ్ళి. చూడండి, తొవ్వ చూపెడుతున్నా. మొత్తంగా అయితే వైజాగ్ వచ్చిన అన్న వాళ్ళ ఇంటికి. ఆ అన్నని చూపెడతా చూడండి. చూడండి అన్న, ఏమన్నా చెప్పాలనుకుంటున్నా?
కన్యాకుమారి ట్రిప్లో షఫీ ఓవరాల్గా విజయవాడ నుంచి అక్కడ రోడ్స్ ప్రాబ్లం, ఇటు సైడ్ ఇంకా విశాఖపట్నం, విశాఖపట్నం మీదుగా ఇలా పైన డిస్ట్రిక్ట్స్ అన్నీ కవర్ చేసుకొని కన్యాకుమారి వెళ్తున్నాడు. బ్రదర్ లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను మిస్ అయ్యాను. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో షఫీకి ఫుల్ సపోర్ట్ అన్నమాట, మామూలు సపోర్ట్ కాదు, ఫుల్ సపోర్ట్. అది all the best Shafi.
Okay అన్న, thanks అన్న. ఫ్రెండ్స్, ఇప్పుడే అన్నం తిన్నా, స్నానం చేసిన, సో రెస్ట్ అయితే తీసుకుంటున్నా ఇక్కడ.